ఒకప్పుడు పాకిస్తాన్ క్రికెట్ను ప్రపంచానికి చాటిన లెగ్ స్పిన్నర్ danish kaneria తన వ్యక్తిగత జీవితంలోని చేదు నిజాలను బయటపెట్టాడు. వివక్ష కారణంగా నా కెరీర్ నాశనమైంది అంటూ వాషింగ్టన్లో జరిగిన ఓ కార్యక్రమంలో సంచలన వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్లో మైనారిటీల పరిస్థితి ఎలా ఉందంటే, నేను హిందువు కావడంతోనే నాపై ఒత్తిళ్లు ప్రారంభమయ్యాయి. మతం మార్చుకోమంటూ నన్ను ఎన్నోసార్లు బలవంతం చేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ మతాన్ని మార్చుంటే తన క్రికెట్ కెరీర్ మరింత బాగుండేదని, కానీ ఆ మార్పును తాను ఎప్పుడూ అంగీకరించలేనని చెప్పాడు. danish kaneria చేసిన ఈ ఆరోపణలు పాక్ క్రికెట్లో ఉన్న మతపరమైన ఇబ్బందులు ఇప్పుడు భయపెడుతున్నాయి. మతం కోసం ఒక గొప్ప క్రికెటర్ను పక్కన పెట్టడం ఎంత అన్యాయమో అతడి మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది. అప్పుడు ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో సంచలనంగా మారాయి. మరి పాకిస్తాన్ ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తుందో చూడాలి. ఒకప్పుడు పాకిస్తాన్ క్రికెట్ను ప్రపంచానికి చాటిన లెగ్ స్పిన్నర్ danish kaneria తన వ్యక్తిగత జీవితంలోని చేదు నిజాలను బయటపెట్టాడు. వివక్ష కారణంగా నా కెరీర్ నాశనమైంది అంటూ వాషింగ్టన్లో జరిగిన ఓ కార్యక్రమంలో సంచలన వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్లో మైనారిటీల పరిస్థితి ఎలా ఉందంటే, నేను హిందువు కావడంతోనే నాపై ఒత్తిళ్లు ప్రారంభమయ్యాయి. మతం మార్చుకోమంటూ నన్ను ఎన్నోసార్లు బలవంతం చేశారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ మతాన్ని మార్చుంటే తన క్రికెట్ కెరీర్ మరింత బాగుండేదని, కానీ ఆ మార్పును తాను ఎప్పుడూ అంగీకరించలేనని చెప్పాడు. danish kaneria చేసిన ఈ ఆరోపణలు పాక్ క్రికెట్లో ఉన్న మతపరమైన ఇబ్బందులు ఇప్పుడు భయపెడుతున్నాయి. మతం కోసం ఒక గొప్ప క్రికెటర్ను పక్కన పెట్టడం ఎంత అన్యాయమో అతడి మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది. అప్పుడు ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ స్థాయిలో సంచలనంగా మారాయి. మరి పాకిస్తాన్ ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తుందో చూడాలి.